ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానానికి సహకారము మా తండ్రి గారు కారుపాటి జర్మియా స్వామిదాస్ గారు, అమ్మ కీర్తిశేషురాలు శ్రీమతి ఎర్రగుంట సరోజిని గారి జ్ఞాపకార్థంగా సహకారం అందిస్తున్నారు. ఈ మాసానికి అమ్మ ప్రభు సన్నిధికి వెళ్ళి 2 మాసాలు. ఈ 2 మాసాలు ప్రభు మా నాన్నగారిని, మా కుటుంబాలను ఆదరించినందుకు కృతజ్ఞతగా ఈ ఎపిసోడ్ నాన్నగారి సహకారం ఇచ్చారు. నాన్నగారి ఆరోగ్యం కొరకు మీరు ప్రార్థించాలని మేము మనవి చేస్తున్నాము. ఏసే పరిష్కారంలో మా ఫ్యామిలీ పర్సనల్గా అనేక దినాలు ఎపిసోడ్స్ ఇవ్వటం సర్వసాధారణంగా ప్రారంభం నుండి జరుగుతుంది. ఇది దేవుడు మాకిచ్చిన కృపగా నేను భావిస్తాను. మేము ఊరికనే ప్రకటించుకోవచ్చు, కానీ మేము పూర్తిగా సాధారణంగా అందరూ ఏ విధంగా అయితే కానుక చెల్లించి ప్రసారం చేయిస్తారో అలానే సంపూర్ణ వెల ఇచ్చి మేము మా కుటుంబాల పక్షంగా సువార్థీకరణలో సహకరిస్తూ ఉన్నాం. ఆ దీవెన మేము అనుభవిస్తున్నాం. కనుక మా కుటుంబాలన్నింటి కొరకు మీరు ప్రార్థింప మనవి. రేపటి నుండి మాసము అంతం వరకు సహకారులు కావాలి. ప్రార్థిద్దాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, మీకు వందనాలు. అమ్మను మీ సన్నిధికి తీసుకుని 2 మాసాలు గడిచాయి. ఈ 2 మాసాలు మీ దాసుడు మా తండ్రి గారు స్వామిదాసు గారిని మీరు కాపాడి ఆదరించి ఓదార్చి నెమ్మదినిచ్చినందుకు కృతజ్ఞతలు. అటువలనే మీ దాసుడు దాసురాలి సంతానములో మా కుటుంబాలన్నీ మీరు ఓదారుస్తున్నందుకు మీకు కృతజ్ఞతలు. ప్రభు, ఈ రాత్రి ప్రత్యేకంగా మా కుటుంబాలన్నింటిపై మీ దయారసము మెండుగా కుమరించమని అడుగుతున్నాం. అటువలనే ఈ దినపు వాక్య ఉపదేశము ప్రేక్షకులు ఎవరైతే వింటున్నారో వారితో మీరు మాట్లాడండి ప్రభు. ఘనత, మహిమ, ప్రభావాలు మీరే పొందండి. యేసు ప్రభు పేరిట అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. మార్కు సువార్త 3వ అధ్యాయము 20వ వచనం నుండి వాక్యాన్ని గమనించండి. మార్కు సువార్త 3వ అధ్యాయం 20వ వచనం. నిన్న ఈ వచనం చదివాను. ఈ వచనం నుండి మరలా జ్ఞాపకం చేస్తాను. ఆయన ఇంటిలోనికి వచ్చినప్పుడు జనులు మరల గుంపు కూడి వచ్చిరి గనుక భోజనము చేయుటకైనను వారికి వీలు లేకపోయెను. మినిస్ట్రీలో, పరిచర్యలో ముమ్మరంగా ఉన్నవాడు తన కొరకు, తన వసతుల కొరకు, తన ఆహారం కొరకు పట్టించుకోడు. ప్రభువు చాలా ముమ్మరమైనటువంటి సువార్త పనిలో ఉన్నప్పుడు తన భౌతిక ఆహారాన్ని గూర్చినటువంటి శ్రద్ధ కనపరచను. It is not primary, ఇది ముఖ్యమైనది కాదు. పరిశుద్ధుడైన పౌలు మాట్లాడుతున్నప్పుడు పరలోక రాజ్యము అన్నప్పుడు ఆనందం అన్నాడు తప్ప ఆహారం కాదు అని చెప్పాడు. పరలోక రాజ్యం అంటే భోజనం పానం కాదు. పరలోక రాజ్యం అంటే దేవుని ఆనందం, పరిశుద్ధాత్మ యందలి ఆనందం. యేసుక్రీస్తు ప్రభువు పనిని ఎంజాయ్ చేస్తున్నాడు, అందుకే భోజనాన్ని పక్కన పెట్టాడు. He never take it important as important thing. His priorities are entirely different in his ministry. ఆయన పరిచర్యలో ఆయన ప్రాధాన్యతలు వేరుగా ఉన్నాయి. People are important and God is important. Least importance తనకిచ్చుకున్నాడు. కనుక మనమైతే ఏం చేస్తాం? ఫస్ట్ ఇంపార్టెన్స్, ఫస్ట్ ప్రయారిటీ మనది. మన సొంతానికి మనం ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చుకుంటాం. కానీ ప్రభు తన సౌఖ్యానికి మొదటి ప్రాధాన్యత ఇచ్చుకోలేదు. ప్రభువు ప్రజలకే ప్రాధాన్యత ఇచ్చాడు. అదే పరిచర్యలో గొప్పతనం. తర్వాత వచ్చిన 21వ వచనం విచిత్రంగా ఉంటుంది. ప్రజలందరూ గొప్పవాడు, గొప్ప సేవకుడు, గొప్ప ప్రవక్త వచ్చాడు, సకలం ఆయనకు లోబడుతున్నాయి, వ్యాధులు తగ్గిపోతున్నాయి అని ప్రజలందరూ ఆయన వెనకాల పడుతుంటే సొంత own family members, own family, Mariya మరియు ఆమె బిడ్డలు, యోసేపు యొక్క బిడ్డలు అందరూ కూడా ఆయనకు మతి చెలించింది అని అనుకున్నారు. ఆయన ఇంటి వారు సంగతి విని ఆయన మతి చెల్లించి ఉన్నదని చెప్పి ఆయనను పట్టుకొనపోయిరి. And when his family heard it, they went out to seize him, for they were saying, he is out of his mind. He is out of his mind అనే మాటలు ఇన్వర్టెడ్ కామాసులో పెట్టాడండి. ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్లో he is out of his mind, ఆయన మతి చెల్లించింది అని అన్నారు అనే పదం ఇన్వర్టెడ్ కామాస్లో పెట్టాడు. అంటే బాగా ఎక్కువ చేసి చూపించాడు అనమాట. యేసుక్రీస్తు ప్రభువుకు మతిపోయిందా? Is he not in sense?
మతిపోయిన వాడు ఎలా ఉంటాడు, యేసు ప్రభు ఎలా ఉన్నాడు? మరి కుటుంబం మతిపోయిందని ఎందుకు అనుకున్నారు? Their expectations on Jesus is different. వాళ్ళు యేసును గురించి ఆలోచిస్తున్న విధానం మతిలేని విధానం. అందుకు యేసుకు మతిపోయిందని వీళ్ళు అనుకుంటున్నారు. మరియ తప్పక గ్రహించే ఉండాలి, ఎందుకంటే యేసు యొక్క జననం ప్రత్యేకమైన జననం. మరియ యేసు యొక్క 12వ ఏట దేవాలయంలో శాస్త్రులతో పరిచయులతో ఆ పండుగ సందర్భాన్న యేసు ఆర్గ్యుమెంట్స్ చెబుతున్నప్పుడు ఆమె తన హృదయంలో భద్రం చేసుకుందట ఆయన యొక్క పనులు మాటలని. మరి ఇప్పుడు మతిపోయిందని ఎందుకు వెంటాడుతున్నారు? Sometime severity of the spiritual life, ఆత్మ సంబంధమైనటువంటి జీవితంలో వచ్చినటువంటి కొన్ని మార్పులు కుటుంబ సభ్యులు కలవరపడేట్టుగా చేస్తాయి. ఇది వాస్తవం, అందరి ఇళ్లలో ఉంటుంది. ఇది ఎవరు సేవకులు, నిజ సేవకులు అందరి విషయంలో ఏదో ఒక సందర్భంలో కుటుంబ సభ్యులకి ఆలోచన, ఏమిటి ఇట్లా మాట్లాడుతున్నాడు, ఏమిటి ఇట్లా ప్రవర్తిస్తున్నాడు, ఏమిటి ఇలా పనిచేస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఒక వ్యక్తిని వాడుకుంటున్నప్పుడు లోకం దానిని వివేచింపలేదు, గుర్తించలేదు, గ్రహింపలేదు. అందుకే ఇలాంటి సాధారణమైనటువంటి అపోహలు వచ్చే ప్రమాదం లేకపోలేదు. కనుక ఒక వ్యక్తి మారు మనసు పొంది నిజమైన ఆత్మ ఫలాలను బలంగా ఆ వ్యక్తి ప్రజ్వరిల్లేటట్టుగా తన జీవితం ద్వారా పనిచేస్తున్నాడు అనుకోండి, వెంటనే అంటారు ఏదో అయిందండి ఈయనకి అని అంటారు. ఎందుకంటే సహజత్వ లోపంలా కనిపిస్తుంది. మనుషులందరూ డబ్బును ప్రేమిస్తారు, సేవకుడు డబ్బును ప్రేమించడు. మనుషులందరూ స్వార్థంగా ఉంటారు, సేవకుడు స్వార్థంగా ఉండడు. మనుషులందరూ కూడాను తమకు ప్రాధాన్యత కావాలనుకుంటారు, ప్రభు తనకు ప్రాధాన్యత ఉందనుకున్నాడు. ఇలా ఆయన ఎందరో అనేక లక్షణాలు, ఆయన పనితీరు. అందరూ ఇంటికి చేరాలనుకుంటారు, ఈయన ప్రజలను చేరాలనుకుంటాడు. అందరూ ఇంటి వాళ్ళు తమ కోసం బతకాలి, తమ బిడ్డగా ఉండాలి, తమవాడిగా ఉండాలి, తమతోనే ఉండాలి, తమలోనే ఉండాలి అనుకుంటారు. కానీ యేసు అలా చేయటం లేదు. అందుకు వాళ్లకు అటువంటి అభిప్రాయం కలిగింది. రియల్ సర్వెంట్ ఆఫ్ గాడ్, ఇది అర్థం చేసుకోవటానికి ఆ కుటుంబానికి కూడా ఆ స్పిరిచువల్ స్టాండర్డ్ కావాలి. లేకపోతే ఏమనిపిస్తుంది? తొందరపడుతున్నాడను, అనాలోచితంగా ఉన్నాడనో, అపవిత్రాత్మతో బాధించబడి ఇట్లా నిర్ణయాలు తీసుకుంటున్నాడనో అనుకుంటూ ఉంటారు. అయితే ఒకటి నేను చెబుతున్నాను, జాగ్రత్తగా వినండి. There is a test for every servant of God in the word of God. ప్రతి సేవకుని యొక్క జీవితాన్ని పరీక్షించటానికి దేవుని వాక్యమే గీటురాయి. ఆ కుటుంబాలు కంగారు పడక్కర్లేదు. వాక్య ప్రకారం వెళుతున్నాడా, భిన్నంగా వెళుతున్నాడా చూడాలి. సాంప్రదాయాల ప్రకారం వెళుతున్నాడా, సంస్కృతి ప్రకారం వెళుతున్నాడా, మన ఇంటి పద్ధతులు మన కుల పద్ధతుల్లో వెళుతున్నాడా అనేది చూస్తే మీకు మతిపోయినోళ్ళనే కనిపిస్తాడు సేవకుడు. కానీ బైబిల్ ప్రకారం వెళుతున్నాడా, who is driving him, ఎవరు ఈయనను నడిపిస్తున్నారు, ఎవరు ఈయనను ప్రేరేపిస్తున్నారు, ఈయన చేస్తున్న మాటలు ఏమిటి, ఈయన పలుకుతున్న మాటలు ఏమిటి, ఇతని ప్రవర్తన తీరెట్లా ఉంది, ఇవి వాక్యం ప్రకారం ఉన్నాయనుకోండి, చక్కగా అమర్ని అనుకోండి, మీరు ఇక వరి అవసక్కర్లా, మీరు ఇక భయపడక్కర్లా, బాధపడక్కర్లా, ఏమాత్రం ఆలోచించక్కర్లా. He is on right track అనేది అర్థం చేసుకోవాలి. అర్థమవుతుందా? కనుక మనము సువార్త పనిలో ఉన్నప్పుడు దేవుని యొక్క ఆత్మ తీవ్రత వలన కొన్ని నిర్ణయాలు ప్రభు మన పట్ల చేసి ఆయన వాడుకుంటున్నప్పుడు అది గ్రహించలేని కుటుంబ సభ్యులు కలవరపడటం అనేది సాధారణమే. కనుక అదే సంభవించింది. అతను మతి చెల్లించిన వాడు. He is out of his mind. He is out of his mind. మతిలో లేడు అనేటువంటి అపోహకు వచ్చారు. ఓకే, మతిలో లేడనుకోండి, 12 మంది ఎందుకు శిష్యులు అవుతారు? మతిలో లేడనుకోండి, దురాత్మలు ఎందుకు వదిలి వెళ్ళిపోతాయి? మతిలో లేడనుకోండి, పక్షవాయువు కలిగిన వాడు ఎలా బాగుపడ్డాడు? మతిలో లేడనుకోండి, ఊచ చేయగలిగిన వాడు ఎలా బాగుపడ్డాడు? మతిలో లేడనుకుందాము, ఆయన బోధ ఎంత గంభీరంగా ఉంది. మతిలో లేడనుకుందాము, ధర్మశాస్త్రాన్ని ఎట్లా బోధిస్తున్నాడు? మతిలో లేనివాడి లక్షణాలు వేరుంటాయి కదా. పిచ్చివాగుడు వాగుతాడు, సిద్ధాంతం ఎందుకు మాట్లాడతాడు? మతిలో లేనివాడు పిచ్చి మాటలు మాట్లాడతాడు, సిద్ధాంతం ఎట్లా మాట్లాడతాడు? సత్యం ఎట్లా మాట్లాడతాడు? ప్రణాళికలు ఎట్లా వేయగలుగుతాడు? శిష్యులను పిలిచి ఏర్పరచుకొని నియమించి పంపించెను. Very clear. ఆయన పట్టుకొని మంటలోడంటే ఎట్లా కుదురుతుందండి? కాబట్టి పరిశుద్ధాత్ముడు ఒక వ్యక్తిని నడిపిస్తున్నప్పుడు ఆ కుటుంబ సభ్యులు కంగారు పడవలసిన పని లేదు. కొంచెం తీవ్రంగా అనిపించవచ్చు, అతనుకున్నటువంటి ఆ స్పెషల్ డ్రైవ్ అట్లా అనిపిస్తుంది. కానీ కొద్ది కాలానికి అర్థమైపోతుంది where that movement is going, how that movement is going అనేది అర్థమైపోతుంది.
జాక్ పూనన్ అనేటువంటి దైవ సేవకుడు బ్యాప్టిజం అనే పదానికి అర్థాన్ని చెబుతున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువు యొక్క బాప్తిస్మాన్ని జ్ఞాపకం చేశాడు. ఇవాళ ఉదయమే నేను ఆయన చెప్పిన వాక్యం 50 నిమిషాలు అది నేను విన్నాను కూర్చొని. ఆ వాక్యంలో ఆయన చెప్పాడు, యేసుక్రీస్తు ప్రభువును నీళ్లలోనికి ముంచాడు బాప్తిస్మం ఇచ్చు యోహాను. కనుక ముంచుట మరణమునకు, తిరిగి లేచుట పునరుత్థానానికి సాదృశ్యం చెబుతూ జాక్ పూనన్ అన్నమాట, what is baptism అనే అంటూ, dipping into the water is allowing others to put you into the death. Allow others to put you into the death. That is real baptism అని చెప్పాడు. Then God will raise you from dead. కనుక ప్రజలు తనను చంపేటట్టుగా అంత బలంగా దేవుని కొరకు పనిచేస్తూ వెళ్ళాడు ప్రభు. రాజీ పడలేదు, ప్రజలు చంపారు, ప్రభువు దేవుడు ఆయనను లేవనెత్తాడు. That is baptism అన్నాడు. అంటే ఒక భావన ఆయన ఒక అర్థంగా చెప్పాడు. కనుక దేవుని యొక్క సేవకుని యొక్క గమ్యమంతా కూడా నిర్భయంగా కొనసాగుతుంది. ప్రజలందరూ భయపడిపోతారు ఆ పర్టికులర్ టాపిక్ వచ్చినప్పుడు, కానీ వాళ్ళు చాలా సులువుగా తీసుకుంటారు. ఏలియాని తీసుకుందాం. అహాబు రాజు దగ్గరికి వెళ్ళి నీ దేశంలో 3.5 సంవత్సరాలు వర్షం పడదని చెప్పొచ్చాడు. Is it possible for a common man to stand before the king and say adversary thing? వ్యతిరేకమైన పదాలు చెప్పి రాజు ముందు నుంచొని మాట్లాడి వెనక రావటం సాధ్యం అవుతుందా? ఏలియా doesn't care him who he might be. ఆయన ఎవరైనా కావచ్చు, ఏమవుద్ది? దేవుడు చెప్పమన్నాడు, వెళ్ళాడు, చెప్పొచ్చాడు, అంతే. బాప్తిస్మం ఇచ్చి యోహాను హేరోదు ముందు నిలబడి నువ్వు పాపంలో ఉన్నావు సరి చేసుకోమని చెప్పొచ్చాడు. వెళ్ళి ఎట్లా ఆ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? పరిశుద్ధాత్మ వల్ల. కనుక ధైర్యముగా ఉంటాడు దేవుని యొక్క సేవకుడు, ధైర్యంగా ఉంటాడు, వివేచన కలిగి ఉంటాడు, సంపూర్ణ స్పృహ కలిగి ఉంటాడు, ఆత్మ సంబంధమైన వివేచన కలిగి ఉంటాడు. అది అర్థం కాకపోతే మతిపోయినోడు కనుక అనిపిస్తుంది. నేను సేవకు వచ్చి 26 సంవత్సరాలు, సింగిల్ ఎన్పి పాకెట్లో లేదు అని అంటే ఆశ్చర్యం కాదు.
కనుక ఏమి సంపాదించలేదేంటి? సంపాదించడానికి నేను రాలేదే, అందుకే సంపాదించలేదు. నేను వాక్యం చెప్పడానికి వచ్చాను, సువార్త ప్రకటించడానికి వచ్చాను, ఆ రెండు చేస్తున్నాను. దానికి ఎంత ఖర్చు అవుతుందో అది దేవుడు చూసుకుంటున్నాడు, దానికి నాకు సంబంధం లేదు. ఇవాళ మీకు వాక్యం చెబుతున్నాను, ఎపిసోడ్ సహకారం మా నాన్న ఇచ్చారు, నేను ఎపిసోడ్ సహకారంతో చేశాను. నిన్నటి దినం ఎపిసోడ్ సహకారం లేడు, రేపటి దినం ఇంకో సోదరుడు ఇచ్చాడు, రేపటిది కూడా ఇవాళ రికార్డ్ చేస్తాను. I depend on God for the survival of the ministry. I never depend on somebody. కనుక దేవుని యొక్క సేవకుడు దేవునిపై ఆధారపడి కొనసాగిపోతూ ఉంటాడు. He never depends on the people or money. అసలు ప్రజల మీద డబ్బు మీద ఆధారపడినోడు సేవ మానేయటం అంత ఉత్తమం లేదు, ఎందుకంటే అది వ్యర్థమైన సేవ. ప్లీజింగ్ పీపుల్, ప్రజల్ని సంతోషపెట్టడానికి చేసే సేవ సేవే కాదు, అసలు దేవుడు మెచ్చేది కాదు. కనుక మీరేం సంపాదించలేదు అయ్యగారు అంటే, నేను సంపాదించడానికి వస్తే కదా సంపాదించడానికి, నేను సేవ చేయటానికి వచ్చాను, సంపాదించడానికి రాలేదు కదా, అందుకే నేను సంపాదించలేదు. కొన్ని విలువలు మన జీవితంలో మనం పెట్టుకున్నవి జీవితకాలంలో రిఫ్లెక్ట్ అవుతాయి. కానీ నేను ఎంత సంపాదించాను అని అంటే నా ప్రభు వచ్చినప్పుడు నాకు ఇచ్చే జీతం చెబుతుంది, నాకు ప్రభు ఇచ్చినటువంటి ఆధిక్యత చెబుతుంది నేనేం సంపాదించాను. నేను దేన్ని సంపాదించానంటే గాడ్స్ ఫేవర్ సంపాదించాను. ఈ 26 సంవత్సరాల్లో నేను సంపాదించుకుంది నా బ్యాంక్ బ్యాలెన్స్, క్యాష్ బ్యాలెన్స్ ఏమిటంటే God's favour on my life. కనుక యేసుక్రీస్తు ప్రభు పరిచర్య ఆనాడు ఇంటిలోని వారికే అర్థం కాలేదు, ఇంటిలోని ప్రజలకు అర్థం కాలేదు. ఈనాడు అర్థం కాకపోవటం విచిత్రం కానే కాదు. యేసుక్రీస్తు ప్రభు వెంబడి 3.5 సంవత్సరాల్లో వాళ్ళు తిరుగుతూ వెళ్ళారండి కుటుంబ సభ్యులు. ఒకరోజు ప్రభువుని చూడటానికని వాళ్ళు వచ్చారు, శిష్యులు లోపల ఉన్నారు. నీ తల్లి నీ సోదరులు వచ్చారంటే వెంటనే ఆయన, ఎవరు నా తల్లి, ఎవరు నా సోదరులు? ఎట్లా ఉంటుందండి వచ్చిన వాళ్ళకి? ఎవరు నా తల్లి అంటున్నాడు అంటే వాళ్ళు అనుకుంటున్నారు తల్లిని గుర్తుపట్టట్లేదు, నిరాకరిస్తున్నాడు అనుకుంటున్నారు. కానీ ఆయన చెబుతుంది స్పిరిచువల్ సెన్స్, ఆత్మ సంబంధంగా మాట్లాడుతున్నాడు. నాకు తల్లి ఏమిటి, నా తండ్రి, నాకు సోదరులు ఏమిటి, మీరే నా తల్లి నా సోదరులు వాళ్ళు. అంటే ఫిజికల్ రిలేషన్షిప్ యేసు ప్రభు మినిస్ట్రీలో ఇంపార్టెంట్గా ఎంచలేదు. కానీ ఇవాళ మన సంఘాలన్నీ ఏమి ఎంచుతున్నాయి? కులం, కులం ప్రధానం ఇవాళ సంఘాల్లో, బంధురికం ప్రధానం, ప్రియులు ప్రధానం, డబ్బు ఇచ్చేవారు ప్రధానం, దేవుడు ప్రధానం కాదు, దేవుని చిత్తం ప్రధానం కాదు ఇవాళ. కాబట్టి సంఘాల్లో గ్రోత్ లేదు, స్పిరిచువల్ గ్రోత్ లేదు.
సోదరుడా సోదరి, నీ ప్రవర్తన తీరు ఆత్మ సంబంధంగా ఉండాలి. పరిశుద్ధాత్మని చేత నడిపించబడుతున్న వాణ్ణి ఈ లోకము వివేచింపలేదు. Carnal people cannot understand the spiritual people. Natural man cannot assess a spiritual man. ప్రకృతి సంబంధమైన వాడు, శరీర సంబంధమైన వాడు ఆత్మ సంబంధమైన విషయములను వివేచింపలేడు. మూర్ఖుడిగా కనిపిస్తాడు దేవసేవకుడు. అట్లాంటి వాడు. బైబిల్ గ్రంథంలో యిర్మీయాను తీసుకుందాం. యిర్మీయా ఎలా కనపడ్డాడు వాళ్లకు? ఎప్పుడు మా నాశనమే కోరతాడండి అన్నారు యూదులు. ఆయన మీద కంప్లైంట్. వాళ్ళు నాశనానికి వెళుతూ మా నాశనం కోరుతున్నాడంటే ఏం చెప్పాలా? యిర్మీయా చెప్పాడు, అయ్యా మీరు బయలుదేరండి, మూటములు సర్దుకోండి, వెళ్ళిపోండి, బబులోనికి వెళ్ళిపోండి, దేవుడు మిమ్మల్ని అక్కడ తీసుకుపోతాడంటే వాళ్ళ కోపం వచ్చింది. సిద్కియా రాజుగా ఉన్నప్పుడు చాలా ఆయన ఫెరోషియస్ అయిపోయాడు. అరెస్ట్ చేయించాడు యిర్మీయాని. సత్యం మాట్లాడుతుంటే అరెస్ట్ చేపిస్తే ఏం చేయాలండి? భవిష్యత్తు చెబుతుంటే అరెస్ట్ చేపిస్తే ఏం చేయాలి? అందుకని నేను ప్రకటింపక మానితినా నా ఎముకలలో మూయబడి మండుతున్నటువంటి అగ్నిలా ఉందయ్యా ఈ సత్యం. How can I shut my mouth? I can't. నేను నా నోరెట్ట మూసుకుంటానయ్యా, మౌనం కట్టుంటాను, నేను ఉండలేను. అర్థమవుతుందా? నేను ఉండలేను. ప్రకృతి సంబంధికుడు ఆత్మ సంబంధి అయిన యిర్మీయాను గుర్తుపట్టలేకపోయాడు. గోతులో దోశారు, క్లేశాన్నం పెట్టారు. చెప్పాడు యిర్మీయా, నువ్వు మళ్ళీ వెనక్కి రావని చెప్పాడు. అంతే, రాలా. నువ్వు బబులోనికి వెళ్ళిపోతావు అని చెప్పాడు. కండ్లు ఊడదీయబడి గుడ్డివానిగా చేయబడి సిద్కియా బబులోనికి కొనుక్కోబడ్డాడు. యెహోయాకీనుకు చెప్పాడు, నువ్వు బబులోనికి వెళ్తావా? బబులోను రాజు నిన్ను మళ్ళీ జ్ఞాపకం చేసుకొని నీతో బాగా మాట్లాడతాడని కూడా చెప్పాడు. అది కూడా జరిగింది. బబులోనికి వెళ్ళిన తర్వాత అతన్ని తీసుకుని వచ్చి రాజప్రధానుల్లో ఒకటిగా కూర్చోబెట్టాడు నెబుకద్నెజరు. కాబట్టి యిర్మీయాను వాళ్ళు అర్థం చేసుకోలేకపోయారు. ఏలియాను ఆ కాలంలో ప్రజలు అర్థం చేసుకోలేకపోయారు. యేసుక్రీస్తు ప్రభుని ఆ కాలంలో మనుషులు అర్థం చేసుకోలేకపోయారు. మోషేను ఆ కాలంలో వాళ్ళ సొంత ఫ్యామిలీ అర్థం చేసుకోలేకపోయారు. మిదియాను అరణ్యానికి పోయాడు. ఆ తర్వాత వచ్చాడు, ఇశ్రాయేలు సీనాయి అరణ్యంలో నడిపించాడు. ఆఖరి సొంత అన్న, సొంత అక్క మిర్యాము అహరోనులు ఏమన్నారు? ఆయన మీద సణిగారు, ఆయన మీద సణిగారు. మోషే మీద సణిగితే దేవుని కోపం వచ్చి మిర్యాము కుష్టివ్యాధి ఇచ్చాడు.
కనుక నేను మనవి చేస్తున్నాను, గాడ్స్ మినిస్ట్రీలో ఉన్నటువంటి వ్యక్తుల్ని స్పిరిచువల్ అండర్స్టాండింగ్ ఉన్న వాళ్ళే గ్రహించగలుగుతారు. నేను ఆర్ఆర్కే మూర్తి గారితో నా 3000 ఎపిసోడ్స్ అప్పుడు ఆయన మధులత హోటల్లో పెట్టాం. తమ్ముడు ఉదయ భాస్కర్ ఆ రోజున నాతో ఉన్నాడు. నేను చాలాసార్లు ఈ మాట చెప్పాను. నేను ఆయనని మన కార్యాలయంలో 2-3 సార్లు తీసుకొచ్చాం, రికార్డింగ్స్ చేశాము. ఆయన 3000 ఎపిసోడ్స్ చేసినప్పుడు ఆ రాత్రి నాతో అన్నమాట, సాగరా నిన్ను చూస్తుంటే నాకు భయం వేస్తున్నాను. ఎందుకని తండ్రి గారు ఆ మాట అన్నారు అని అంటే, how you are doing this great thing easily, ఇంత సులువుగా ఇంత గొప్ప కార్యాన్ని వెట్ట చేస్తున్నావు, నాకు చాలా భయం వేస్తోంది అన్నాడు. నేను చెప్పాను, నేను ఎట్లా ఆర్గనైజ్ చేస్తున్నాను. నేను ఏసే పరిష్కారం ప్రారంభ దినాల్లో చేసినప్పుడు నా ఇంటిలో నేను వాడే లుంగీలు బ్యాక్డ్రాప్స్గా పెట్టి చేశాను. చాలా మెరకలస్ హిస్టరీ ఉంది ఏసే పరిష్కారానికి. ఆయన మాట్లాడుతున్నప్పుడు నేను అన్నాను, నేను ఏమి సంపాదించలేదయ్యా, నేను సేవ కోసం సమస్తం ఇచ్చి చేస్తున్నాను అన్నప్పుడు ఆయన అన్నాడు, నువ్వు భయపడద్దు, నువ్వు ఇలాగే జీవించాలి. ఆయన అన్నాడని కాదు, నేను అలాగే జీవిస్తున్నాను. 6000 ఎపిసోడ్స్ ఇప్పటికీ ఏసే పరిష్కారంలోనూ ఇతర ఛానల్స్లోనూ కలిపితే పూర్తయ్యాయి. Still in same condition. కనుక ఎవరైనా చూసినప్పుడు ఏమంటారు? ఏమి సంపాదించలేదేమిటి, ఏమి ఘనత లేదేమిటి, దానికోసం వచ్చావా సేవకి? కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సేవకుణ్ణి గ్రహించుట దైవ సేవకునికి అర్థమవుతుంది. దైవ సేవకునికి అర్థమవుతుంది. దేవుని యొక్క వాక్యమును ఎరిగిన వారు, వివేచన కలిగిన వారు దైవ సేవకుని గుర్తించగలుగుతారు. సొంత కుటుంబమే స్పిరిచువల్ స్టాండర్డ్స్లో తగిన స్థాయిలో లేకపోవటం వల్ల వాళ్ళు గుర్తించలేకపోయారు. కానీ యేసు ప్రభు మరణం తరువాత, పునరుద్ధారుడైన తరువాత యేసు యొక్క ప్రధానమైనటువంటి అనుచరుల్లోనికి యూదా వచ్చాడు. బైబిల్ గ్రంథంలో యూదా పత్రిక ఉంది చూశారు. ప్రకటన ముందు అతడు డైరెక్ట్ బ్రదర్గా చెబుతారు. యేసుక్రీస్తు ప్రభు యొక్క యాకోబును కూడా బ్రదర్గా చెబుతారు. కాబట్టి వాళ్ళు ఆ రోజున ఒప్పుకున్నారు. యేసుక్రీస్తు సహోదరులు వాళ్ళు ఆ రోజున ఒప్పుకున్నారు, యేసుక్రీస్తు ప్రభు దేవుని కుమారుడు. కనుక కొందరు ఒప్పుకోలేదని, కొందరు గ్రహించలేదని, కొందరు ఆగిపోయారని, కొందరు తిరస్కరించారని యేసు సేవ మానేశాడా? మానలేదు. ఆయన సేవ ఆయన చేసుకుంటూ వెళ్ళాడు. సోదరుడా సోదరి, యేసు పరిచర్య ప్రత్యేకమైన పరిచర్య, ప్రత్యేకమైన పని కొరకు వచ్చాడు. ఆ పని నెరవేర్చడంలో ఆయన అహర్నిశలు కష్టపడ్డాడు.
అలాగే నిజ సేవకులు కూడా అలాగే కష్టపడుతుంటారు. వాళ్ళు ఇతరుల చేత వివేచించబడరు. నేను ఇక్కడ వాక్యాన్ని నిలుపుదల చేస్తున్నాను. యెరూషలేము నుండి వచ్చిన శాస్త్రులు అన్నారు, ఇతడు బెయల్జెబూలు పట్టిన వాడై దెయ్యాల చేత, దెయ్యాల అధిపతి చేత దెయ్యాలను వదలగొడుతున్నాడు అని చెప్పి ప్రకటించారు. కుటుంబం అసలుకే కంగారు పడుతూ మతిపోయిందంటే మత నాయకులు వచ్చి దెయ్యం పట్టింది అన్నారు. రేపటి వాక్య ధ్యానంలో ఈ మత నాయకుల వ్యాఖ్యానం ధ్యానం చేద్దాం. నేటి వాక్య ఉపదేశానికి సహకారం ఇచ్చిన కుటుంబం మా తండ్రి గారు కారుపాటి జెర్మియా స్వామిదాస్ గారు, యేసే పరిష్కారం ప్రొడ్యూసర్ గారు, మా తల్లి గారు కీర్తిశేషురాలు ఎర్రగుంట సరోజిని గారు, రిటైర్డ్ నర్సింగ్ సూపరింటెండెంట్ గారి జ్ఞాపకార్థం ప్రభువు ఆమెను తీసుకున్న 2 మాసాల నేటికి పూర్తయిన సందర్భంగా ఈ సహకారం ఇస్తున్నారు. ప్రభువు వీరిని దీవించాలని ప్రార్థిద్దాం.
మనము ఇంతవరకు దైవజనులు కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును మార్కు సువార్త నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియజేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియజేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకునేవారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న తండ్రి వందనాలు. వాక్యము విన్న బిడ్డలను దీవించము. కారుపాటి జెర్మియా స్వామిదాసు గారిని మీ సేవకుడిని ఆశీర్వదించు, దీర్ఘాయుషిచ్చి పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇచ్చి నడిపించము. మా తల్లిని మీ సన్నిధికి తీసుకుని 2 మాసాలు గడిచాయి. మమ్మలను ఓదారుస్తున్నందుకు, కనికరిస్తున్నందుకు కృతజ్ఞతలు అర్పిస్తున్నాం. మా కుటుంబ సభ్యులందరినీ దీవించము. యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడి యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.